Audio Jungle. Audio Jungle.
Association state president, retire association, pensions association, ఆయన మీద దుర్భాషలు అన్నారు, అది ఇది చెప్పారు కదా, వాటి మీద ఎంక్వైరీ చేస్తాము.
Okay okay
మిగతా వీటి సప్లై మీద వచ్చిన కంప్లైంట్ మీద మేము ఎంక్వైరీ చేస్తాము. మమ్మల్ని ఎంక్వైరీ ఆఫీసర్గా డీడీ గారు పంపించారు. మేము ఎంక్వైరీ రిపోర్ట్ రెడీ చేసి డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన సబ్మిట్ చేస్తాము. ఫైనల్ ఆయన ఆయన గారు దాని మీద యాక్షన్ తీసుకునేంత డీడీ గారు.
సార్, ఇంకా ఏపీ ఎన్జిఓలు, పాలిటెక్నిక్ కాలేజ్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు కానీ
అదే అండి, వాళ్ళందరూ ఏపీఎన్జిఓ అసోసియేషన్ కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, తర్వాత పెన్షన్స్ రిటైర్డ్ పెన్షన్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, వాళ్ళందరూ ఒక్కొక్కరిని పిలిపించి వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వాళ్ళ యొక్క చెప్పిన దాన్ని తర్వాత అది విషయము
అందరూ కలిసి ఎవరి పైన సార్ కంప్లైంట్ ఇచ్చారు? ఎస్టీఓ గారి పైన, స్టాఫ్ పైన?
తర్వాత చెప్దాం. రిపోర్ట్ ఎంక్వైరీ చేసినాం కదా డీడీ గారు.
అది విషయం దీంట్లో వచ్చి విచారించి డీడీ గారు చెప్తాం. డీడీ గారు వచ్చిన తర్వాత ఆయన విచారించి
సార్ అది కాదు సార్, కంప్లైంట్ ఎస్టీఓ గారి పైన ఇచ్చారా లేదా ఇక్కడ పనిచేసే స్టాఫ్ పైన ఇచ్చారా అనేది వీళ్ళు ఇంతమంది.
అదే అదే అండి, మేము వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేము ఇంకా తీసి ఫైల్ చేసుకున్నాము.
ఫైల్ చేసుకున్నాం.
దీని మీద లంచ్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం డీడీ గారికి. డీడీ గారు వచ్చిన దాన్ని చూసిన తర్వాత ఆయన ఫైనల్ యాక్షన్ ఆయన తీసుకుంటారు.
ఓకే
ఏమంటే ఆయన ఎంక్వైరీ ఆఫీసర్ పంపించిన దానివల్ల మేము వచ్చినాం ఎంక్వైరీ చేస్తాం.
ఓకే సార్, మీ పేరు మీ క్యాడర్ చెప్పండి సార్. సార్ మీ పేరు మీ పేరు చెప్పండి.
పేరు.
వాసుదేవ్ అని.
Okay sir.
డ్యూటీలో ఉండేవాడు, సీసీఏ రూల్స్ పాటించేవాడు, సెల్ ఎత్తుకొని మమ్మల్ని ఫోటో పడుతున్నాడు. ఇతనికి రేపు ఇప్పుడు అడగబోయే జిల్లా ఆఫీసర్లు కూడా నేనేం అడుగుతానంటే, ఒక ఆఫీసులో డ్యూటీలో ఉండే పరిస్థితిలో సెల్లో అతను ఫోటోలు పట్టేదానికి అతనికి ఒక ఉద్యోగిగా ఉండేవాడికి అనుమతి ఉందా? ఒకటి మేము మాట్లాడుతుంటే టకాని ఎస్టీఓ వచ్చినాడు. ఎస్టీఓ వచ్చి ఏమయ్యా వాళ్ళు నన్ను, మేము అతని దగ్గరికి పోలా, is not concerned our department, మా పెన్షన్ సెక్షన్ కాదు. మేము ఎస్టీఓ నిలబెడతామంటే అతను వచ్చి మాట్లాడుతుంటే, ఏం నువ్వు మాట్లాడుతావు, నేను లోకలు అంటే మేమంతా అవుట్ సైడ్ వాళ్ళు అని చెప్పేసి ఎస్టీఓ పైన ఏం చేశాడు, నువ్వు చూస్తాను రా నేను లోకలు, నేను ఏమనుకుంటా జరుగుతుందని ఏకవచన ప్రయోగాలతోనే రహమాన్ అనేవాడు ఎస్టీఓని తిట్టడం జరిగింది.
మీ ముందరే
నా మా మామతో మేము ఆరేడు మంది ఉన్నాం, తిట్టడం జరిగింది. మేమేం చేశామంటే ఇది పద్ధతి కాదు, నువ్వు సెల్ ఫోన్ ఏంది నువ్వు పట్టేది, నువ్వు డ్యూటీలో ఉండే ఒక ఉద్యోగి, నువ్వేంది సెల్ ఫోన్ పట్టేది మాకే కాబట్టి ఇది పద్ధతి కాదంటే మీరు ఏం చేస్తారు చేసుకోకండి అనే దామాషాలు వెళ్ళిపోయినారు. మేము వెంటనే ఎస్టీఓకి చెప్పాం, ఇది పద్ధతి కాదు, మీరు మీరు మాట్లాడుకున్నారు బొరేగిరి అని. నేను అడిగేది ఏమంటే, ఒక సబార్డినేట్గా ఉండేవాడు ఒక ఆఫీసర్ని డ్యూటీలో ఆఫీసులో in front of association members ముందర ఏకవచన ప్రయోగాలతో పోరా గీరా నేను లోకల్ అంటే ఎవరు లోకల్ ఉన్నా బయట వాడు ఉన్నా ఒకే న్యాయం. ఈ విధంగా మాట్లాడడం అనేది మేము లేకుండా నేరుగా నేను వాళ్ళ డిస్టిక్ అసోసియేషన్ తెలియజేసిన, డిటిఓ గారికి తెలియజేసిన, దీనిపైన ఎంక్వైరీ రమ్మని చెప్పండి, మేము బహిరంగంగా చెప్తామని ఇప్పుడు మేము ముందర ఎట్లా చెప్పాను అట్లే చెప్పాను. వస్తే ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తారు. వీళ్ళకి ఏమంటే ఒక రకమైనటువంటి ఈ చెప్పాలంటే సెక్షన్ సెక్షన్కు ఉన్నటువంటి అభిప్రాయ భేదాలతో వీళ్ళు ఎస్టీఓ గారి పైన లేదా ఎస్టీఓ గారి వీళ్ళ పైన అనేది వస్తే ఎస్టీఓ గారు వచ్చి ఒకటి ఒకటిన్నర నెల అయింది.